నమస్తే, welcome to our channel. Jagan Reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ ఒక 10 ఏళ్లు వెనక్కి వెళ్ళింది అని మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఈ 5 ఏళ్లలో ఒక్క పరిశ్రమ కూడా ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాలేదు. ఈవెన్ వచ్చిన పరిశ్రమలు కూడా తెలంగాణకు వెళ్ళిపోయిన పరిస్థితులను మనం చూసాం. అయితే తాజాగా మరి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అయినటువంటి టెస్లా కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మేము ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టలేము అని చెప్పి క్లియర్గా ఒక లేఖనైతే రాసినట్టు న్యూస్ అయితే బయటకు వచ్చింది. మరి టెస్లా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమను పెట్టము అని చెప్పడానికి రీజన్ ఏంటి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన ప్రేక్షకులు కూడా నమస్కారం.
సో మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిలో ఎంత వెనకబడిపోయింది అని. ఇప్పటికీ సంక్షేమంలో ముందున్నామని చెప్తుంది, కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వం మేము అభివృద్ధిలో ముందున్నామని ఎప్పుడూ ప్రభుత్వం కూడా ఒప్పుకున్న సందర్భాలు ఎక్కడా లేవు. ఈ గతంలో మనం చూసాం, ఒక పరిశ్రమ వచ్చి కూడా తెలంగాణకు వెళ్ళిపోయింది. మరి ఈ నేపథ్యంలో మరి టెస్లా కూడా ఇప్పుడు తాజాగా ఒక లేఖ అయితే రాసింది, జగన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న రోజులు మేము ఆంధ్రప్రదేశ్కు రాలేము అని చెప్పి. సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఒకటి గోవర్ధన్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టు 10 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు ఎందుకంటే ఒక 5 సంవత్సరాల్లో జరిగిన దాష్టికం లేకపోతే విధ్వంసం అనేది దాన్ని రికవర్ చేయడానికి 30 సంవత్సరాలు పడుతుంది. ఒక ప్రభుత్వం మీద అంతర్జాతీయ కంపెనీలకు విశ్వాసం కోల్పోయారంటే ఒక రాష్ట్రం పట్ల, అది ఒక ప్రభుత్వం పట్ల కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక బ్యాడ్ రిప్యుటేషన్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే కియా పరిశ్రమ ఉత్పత్తి ప్రారంభించి ఎంతో సంతోషంగా వాళ్ళ చైర్మన్, ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్స్ అంతా వచ్చి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేస్తే అక్కడ పోలీస్ ఆఫీసర్ మాధవ్, గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి, అక్కడ లోకల్ ఎంపీ అనంతపూర్, అతను ఆయన కార్లు రిలీజ్ చేసిన ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసి కారు బానెట్ మీద అందరూ సంతోషంగా సంతకాలు పెట్టి కాంప్లిమెంట్స్ రాస్తే ఇతను దాన్ని ఒక ప్రహసనంగా మార్చాడు.
అవును.
అంటే ఒక వాళ్ళ మీద తను పోలీస్ దౌర్జన్యకరమైనటువంటి ప్రవర్తన అక్కడ చూపించాడు. వాళ్ళంతా షాక్ అయిపోయారు. వాళ్ళ చైర్మన్లో అందరూ వచ్చిన ఫంక్షన్లో అతనికి ఎందుకు అలా ప్రవర్తించాడు అనేది అర్థం లేదు. ఒక అంతర్జాతీయ సంస్థ దాని ప్రభావం జిల్లా మొత్తం పడింది, మంచి ప్రభావం పడింది. అయినా కూడా ఆయన ఒక పోలీసు సంకుచితమైన బుద్ధితో ఇక్కడేదో లోకల్స్కి ఇవ్వలేదనే ఒక అతను అపోహ. అది లోకల్కి ఇవ్వకపోతే చిన్న చిన్న మామూలు అందరూ ప్రొడక్షన్లో చేసే ఉద్యోగాలు లోకల్స్కే ఇస్తారు. ఎందుకంటే బయట నుంచి వచ్చి బయట చేయలేడు.
అవును.
జిల్లాలో వాళ్ళు బస్సులు పెట్టి జిల్లాలో దూర ప్రాంతాలను కూడా రోజు తీసుకురావటం, దింపిరావటం జరుగుతుంది. బ్రహ్మాండమైన ఉత్పత్తి కూడా సక్సెస్ అయింది. కానీ అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాంటి ప్రవర్తన ఉంది, ప్రజాప్రతినిధులు చేసింది గోరంట్ల మాధవైనా అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ప్రతిబింబించింది. వాళ్ళు అంతర్జాతీయ స్థాయి కాన్ఫరెన్సుల్లో కూడా ఇప్పుడు కూడా ఏ కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళకండి, అక్కడ ప్రభుత్వం నుంచి సహకారం లేదు, సహకారం లేకపోగా బెదిరింపులు వచ్చినాయి, వాళ్ళు బెదిరించాడు ఇతను, మీ సంగతి చూస్తానని. దాంతో ఒక బ్యాడ్ రెప్యుటేషన్ అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళిపోయింది. కాబట్టి ఏ కంపెనీ అయినా పెట్టాలనుకున్నప్పుడు అక్కడ ప్రభుత్వం స్నేహపూర్వకమైన వైఖరి ఉందా, ఈజీగా మనకు పర్మిషన్లు ఇస్తున్నారా? మనకు అక్కడ ఏమైనా శాంతి భద్రత సమస్యలు కానీ ఇంకే సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు ముందుకొచ్చి మౌలిక సదుపాయాల కల్పనలో సహాయం చేస్తున్నారా? స్థానిక ప్రజలతో కూడా ఏదైనా చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు లేకపోతే నీళ్లు ఇలాంటివి ఏమైనా అవసరమైనప్పుడు ముందుగా వచ్చి హెల్ప్ చేస్తున్నారా, లేకపోతే ఇబ్బందులకు గురి చేస్తున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా, మన దగ్గర నుంచి బలవంత వసూలు చేస్తున్నారా? ఇవన్నీ కూడా ఇతర పరిశ్రమలు కూడా గమనిస్తూ ఉంటాయి అక్కడ వాతావరణాన్ని. ఎప్పుడైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిశ్రమల పట్ల దురుసు వైఖరి, తర్వాత కఠిన వైఖరి, సహకార నిరాకరణ చేయటం, తర్వాత డబ్బులు పిండటం ఇలాంటివన్నీ చేస్తుంటే అది ఒక భయంకరమైన మెసేజ్ వెళ్ళిపోయింది, వాళ్ళందరికీ భయం కల్పించేటట్టుగా. అందువల్ల ఏ సంస్థ కూడా ఇవాళ ముందుకు రాలా. మీరు ఇందాక అన్న పరిశ్రమ అమర్ రాజా బ్యాటరీస్, ఆయన రామచంద్ర నాయుడు గారిని, గల్లా రామచంద్ర నాయుడు, ఆయన చాలా టెక్నోక్రాట్, అమెరికాలో ఎంతో దాదాపు 30-40 సంవత్సరాలు అక్కడ ఉండి ఇక్కడికి వచ్చి తన సొంత జిల్లా కాబట్టి అభివృద్ధి చేయాలని అమర్ రాజా బ్యాటరీ పెడితే అది కూడా అంతర్జాతీయ స్థాయిలో విజయవంతమైంది, ఎంతో ఎక్స్పోర్ట్ అవుతుంది. తర్వాత మంచి రిలయబుల్ బ్యాటరీగా అంతకుముందు 50-60 సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీలను కూడా ముందుకు దాటి వెళ్ళిపోయింది. అది కూడా మంచి ప్రగతినిచ్చింది చిత్తూరు జిల్లాకి. అనంతపూర్ జిల్లాలో కియా ఎలాగో ఇది కూడా అంత సక్సెస్ఫుల్ కంపెనీ. ఆ కంపెనీ కాలుష్యం కారణమవుతుందని చెప్పి కారణంతో వాళ్ళు తెలుగుదేశం ఎంపీ గల్లా జయదేవ్ గారిది ఆయన మీద ఉన్న కక్షతో కంపెనీ మీద చూపిస్తే ఈ వేధింపులు తట్టుకోలేక వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీ ఫర్దర్ ఎక్స్పాన్షన్ చేయలేదు. తర్వాత వైండప్ చేసుకున్నప్పుడు రెడ్ కార్పెట్ ఆహ్వానం ఇచ్చింది తెలంగాణలో పెట్టారు. అది 20,000 మంది ఉద్యోగం ఇచ్చారు. దానికి తోడు ఎంత పన్నులు కడుతుంది. అట్లాగే ఇందాక కియా పరిశ్రమ గురించి చెప్పా కదా, కియా పరిశ్రమ మీద ఇతను గోరంట్ల మాధవ్ ఎప్పుడైతే ఇట్లాంటి దౌర్జన్యం చేశాడో ఆయన వెంటనే వాళ్ళు అనుబంధ పరిశ్రమలు అక్కడ పెట్టలా, తమిళనాడుకి వెళ్ళిపోయారు. అట్లా పారిశ్రామిక రంగాన్ని వీళ్ళు, తర్వాత HSBC అనే ఒక సంస్థ వైజాగ్లో ఉంటే ఏకైక సంస్థ, అది కూడా వెళ్ళిపోయింది. తర్వాత ఇక్కడ లులు వచ్చింది కదా సూపర్ మార్కెట్ చైన్, వాళ్ళు ఫస్ట్ వైజాగ్లో పెడదాం అనుకున్నారు, వీళ్ళు సహకార నిరాకరణ చేయడంతో లులు కూడా ఇక్కడికి వచ్చేసింది. తర్వాత రైల్వే డివిజనల్ కేంద్రం అక్కడ పెడతామని, జోనల్ ఆఫీసు వైజాగ్లో పెడతామని 57 ఎకరాలు అడిగారు. 57 ఎకరాలు, ఆ 57 ఎకరాలు కూడా రైల్వే శాఖకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. దాంతో అది ఆగిపోయింది. లేకపోతే అది ఎంత డెవలప్మెంట్, ఒక సౌత్ ఒక డివిజన్ అక్కడ ఏర్పాటు చేయటం అనేది, అందులో అప్పుడు రాష్ట్ర విభజన దీంట్లో ఒప్పందంలో అదొక క్లాజు, అది చేస్తామని రైల్వే శాఖ లెటర్ రాసింది. లెటర్ రాస్తే వీళ్ళు స్పందించలా. 57 ఎకరాలు ఇవ్వటం పెద్ద కష్టమా? వీళ్ళు ప్రైవేట్ భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ వందల వేల ఎకరాలు అక్కడ దోపిడీ చేశారు. ఇంకా పైగా మేమేం చేయలేదని చెబుతున్నారు. వైజాగ్లో విజయసాయి రెడ్డి గారు క్యాంపు పెట్టుకున్న కార్యక్రమం అది. ఋషికొండను కూడా ఆఖరికి పగలగొట్టి కంటి ముందు కనపడుతుంది కదా.
ఉన్న ప్రైవేట్ పరం చేస్తుంటేనే స్పందించిన పరిస్థితి.
ప్రైవేట్ పరం చేస్తున్నారు. అవును. తర్వాత వైజాగ్ స్టీల్ పరిశ్రమ మీద వీళ్ళు స్పష్టమైన వైఖరి వాళ్ళకి చెప్పలేకపోతున్నారు, కేంద్రం పట్ల గట్టిగా మాట్లాడలేకపోతున్నారు.
విశాఖ అవును.
ఎందుకంటే ఈయన మీద వ్యక్తిగతమైన కేసులు ఉండటంతో ఆయన ఏది కూడా గట్టిగా మాట్లాడలేని పరిస్థితి.
అవును.
కాబట్టి మీరు అన్నట్టు పరిశ్రమలు ఏమన్నా రావాలంటే, ఏ పరిశ్రమ రావాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం మంచి స్నేహపూర్వక వాతావరణం ఏర్పాటు చేయాలి. సింగిల్ విండో ద్వారా పర్మిషన్స్ చెప్పటం కాదు, చేయాలి. తర్వాత వాళ్ళకి ట్యాక్స్ హాలిడేస్ ఇవ్వటంలో కానీ ఇట్లాంటి ఏమైనా ప్రోత్సాహకాలు, జాకీ అండర్వేర్స్ కంపెనీ, అది ఇంటర్నేషనల్ బ్రాండ్, అది కూడా అది అనంతపూర్ డిస్ట్రిక్ట్, అది కూడా అక్కడ పెట్టి వాళ్ళ స్థలం తీసుకుని కట్టడం మొదలెట్టిన తర్వాత స్థానిక నాయకులు డబ్బుల కోసం బెదిరింపులు మొదలు పెడితే దాంతో వాళ్ళు అక్కడి నుంచి వైండప్ చేసేసుకున్నారు. ఇలా అంతర్జాతీయ బ్రాండ్లు కూడా ఇక్కడికి రాకుండా పరిస్థితి ఈ ప్రభుత్వ వైఖరి కారణం.
Right, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.